మీరు మీ ఇళ్లలో కొన్ని సమస్యలు వచ్చినప్పుడు, ఏదైనా మనస్పర్ధలు వచ్చినప్పుడు, ఏదైనా గిల్లి కజ్జాలు, ఏదైనా సంథింగ్ మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినప్పుడు దయచేసి ఒకళ్ళు అరుస్తుంటే మిగతా వాళ్ళు మోగవాళ్ళలాగా, చెవిటి వాళ్ళలాగా మారిపోయి చూడండి. హల్లెలూయా. నేను చెప్తున్న మాట కాదు ఇది, దేవుని వాక్యం చెప్తున్న మాట. దావీదు దగ్గరికి శత్రువు వెళ్ళినప్పుడు, దావీదును శత్రువులు తరుముతున్నప్పుడు, దావీదు మీదకి అనేక మంది వచ్చి అతన్ని మట్టు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు దావీదు చెవిటి వాళ్ళలాగా మారాడు, దావీదు మోగవాళ్ళలాగా మారాడు, దావీదు ఏం మాట్లాడలేకపోతున్నాడు, దావీదు ఏమి వినలేకపోతున్నాడు. ఈ పగటి కాల సమయంలో నువ్వు నేను కూడా అవమానం ఎదురైనా, నిందలు ఎదురైనా, చీత్కారం ఎదురైనా, తృణీకారం ఎదురైనా, హేళనలు, అవమానాలు నీ జీవితంలో ఎన్ని ఎదురైనా సరే నువ్వు ఒక మోగవాడిలాగా, మోగదానివిలాగా, చెవిటివాడిగా, చెవిటి దానిలాగా నువ్వు మారగలిగితే ఎంత.